Hello guys, welcome to my channel Mister Naveen Talkies. మన ధనుష్ ఆల్రెడీ తెలుసుగా, ఈ మధ్య డైరెక్షన్ చేశాడు ఒక సినిమా గోల్డెన్ స్పారో. ఆ పాట తెలుసు, ఆ పాట చాలా ఫేమస్ అయింది, ఆ పాట చాలా మందికి తెలుసు. కాబట్టి ఆ సినిమా డైరెక్ట్ చేసిన ధనుష్ మళ్ళీ ఇప్పుడు అదే కుబేర సినిమా తీస్తున్నాడు ఆల్రెడీ, శేఖర్ కమ్ముల డైరెక్టర్. సినిమా సాంగ్ కూడా ఒకటి వచ్చింది, సాంగ్ కూడా మంచి ఊపులో హిట్ అందుకుంది అనమాట. మంచి mass beat, mass number song, మస్తు పోయిరా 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 మామ. సో అదనమాట. అండ్ that మన ధనుష్కి ఉన్న ఒక పేరు ఉంది, ఏ సినిమా ప్రయోగాలు మంచి అంటే ఆల్మోస్ట్ సూర్యలాగా, సూర్య కన్నా తర్వాత వచ్చినా కూడా మంచి క్రేజ్ అయితే తెలుగులో సంపాదించుకున్నాడు. That Raghuvaran BTech కావచ్చు, అంటూ మారి, ఇంకా student sorry some three member three movie, ఇవన్నీ అంటే ఇలాగా డైరెక్ట్ తెలుగు ఆడియన్స్కి కనెక్టివిటీ కుదిరిపోయింది ధనుష్తో. సో అలాగే ఇప్పటివరకు కూడా కంటిన్యూ చేస్తున్నాడు. వచ్చిన సినిమాలు కూడా మరీ అంత వరస్ట్గా అయితే ఎక్కడ ఫెయిల్ అవ్వలేదు. ఆల్మోస్ట్ తెలుగులో కూడా ఒక మంచి సక్సెస్ఫుల్ హీరోగా రన్ అవుతున్నాడు ధనుష్. అలాగే ధనుష్ గారు ఇప్పుడు ఇంకో మూవీ చేయబోతున్నారని ఒక సమాచారం అయితే వచ్చిందనమాట. ఆ సినిమా ఏంటంటే ఓం రౌత్. ఓం రౌత్ అంటే ఎక్కడో కొడుతుంది సినిమా, మరి ఆయన మరి ఏం చేస్తారన్నది తెలియదు. ఓం రౌత్ గారితో అబ్దుల్ కలాం గారి బయోగ్రఫీ అంట. మరి ధనుష్ గారికి సెట్ అయ్యే విధంగా ఆ పోస్టర్ కూడా వదిలారు. ఆ పోస్టర్ చూసిన తర్వాత అయితే ఒక నమ్మకం అయితే వచ్చింది. బట్ విన్నప్పుడు అంత అనిపించలేదు ధనుష్ ఈ క్యారెక్టర్కి సెట్ అవుతాడా అని చెప్పేసి. సో మనిషిని ఎలా అయినా తయారు చేయొచ్చు అని చెప్పేసి మన సినిమా వాళ్ళకే తెలుసు అది. నిజంగా చెప్పాలంటే ఆ మేకప్స్, ఆ గెటప్స్ అవన్నీ ఎలా చేంజ్ చేయాలనేది ఒక సినిమా వాళ్ళకే తెలుసు నిజంగా చెప్పాలంటే. సో వాళ్ళే ఇవన్నీ కొత్త కొత్తగా ట్రై చేసి కొత్త కొత్తగా కనిపెడతా ఉంటారు. ఒక మనిషిని వేరే మనిషిగా కూడా కంప్లీట్గా చూపించేయగలరు అనమాట. సో అలా అయిపోయింది పరిస్థితి ఇప్పుడు. సో ఏది ఏమైనా కానీ ధనుష్ ఈ ప్రయోగం చేయడం అనేది ఒక గొప్ప విషయమే. అబ్దుల్ కలాం గారి స్టోరీ అంటే ఒక నిజంగానే గ్రేట్, ఒక గ్రేట్ పర్సన్, ఇండియాకి ఒక విజన్ ఉన్న అంత గొప్ప మనిషి యొక్క బయోగ్రఫీ తీయాలంటే చాలా డేర్ ఉండాలి. అది తీసే డైరెక్టర్ ఇంకా మంచి డైరెక్టర్ అయి ఉండాలి, ఆయనకి ఇంకా ఎక్కువ డేర్ ఉండాలి. ఆయన ఎలా తీస్తాడన్నది ఇంకా తెలియదు. మరి ఇంతవరకు బయోగ్రఫీలు మన తెలుగులో కానీ అంటే హిందీలో వచ్చిన బయోగ్రఫీలు ఓకే పర్లేదు సక్సెస్ అయినాయి. బట్ ఓం రౌత్ గారు ఆల్రెడీ మనకు తెలుసు ఎఫెక్ట్ ఎలా తగిలింది అనేది ప్రభాస్ గారికి. ఆదిపురుష్ సినిమాతో చాలా పెద్ద ఎఫెక్ట్ అయింది. మరి ఇప్పుడు అవుతుందా లేదా అది తెలియట్లేదు. ధనుష్తో ఈ సినిమా అనగానే కొంచెం ఎక్కడో చిన్న భయం మొదలైంది. ధనుష్ గారి గెటప్కి యాప్ట్గా తయారు చేసినా కూడా సినిమాలో స్టోరీ కంటెంట్ అనేది ఎలా తీసుకుంటారు, ఎలా చేస్తారు, ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్తారు అన్నది మ్యాటర్ అనమాట. ఆ స్క్రీన్ ప్లే కావచ్చు, ఆ మూవీ స్టోరీ కావచ్చు, ఆయన బయోగ్రఫీ నుంచి తీసుకున్న పాయింట్స్ కావచ్చు, ఏదైనా చాలా కరెక్ట్గా పోర్ట్రే చేయగలగాలి, ఆడియన్స్కి చాలా దగ్గరగా నీట్గా క్లారిటీగా చూపించగలగాలి, అది చాలా దగ్గరగా హత్తుకునేలా ఉండాలన్నమాట. సో మన నాగశ్విన్ తెలుసు కదా, ఆల్రెడీ మహానటి సినిమా చేశాడు. చాలా అంటే చాలా బాగా కనెక్ట్ అయిపోయింది అందరికీ, చాలా సూపర్ హిట్ అయిపోయింది. అక్కడితోనే నెక్స్ట్ సినిమా పెద్ద పెద్ద ప్రాజెక్ట్ పట్టుకున్నాడు, ఏది కల్కి. సో మన ఓం రౌత్ తీసుకున్న డైరెక్ట్ పెద్ద సినిమా ఆదిపురుష్తో పాన్ ఇండియా స్టార్తో చేశాడు ఆదిపురుష్ సినిమా. అయినా కూడా కనెక్టివిటీ కుదరలేదు. ఆ సినిమా యొక్క ప్రభావం అలాంటిది, అంత ఎఫెక్ట్ సెట్ చేశాడు అలా అంతే. మరి అలాంటి ఆదిపురుష్ అలాంటి ఆదిపురుష్ తీసిన ఓం రౌత్ ఇప్పుడు ఈ సినిమాను ఎలా హ్యాండిల్ చేస్తారు అన్నది ఇక్కడ పాయింట్. ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తారు, ధనుష్ గారు ఏ నమ్మకంతో ఒప్పుకున్నారు ఈ స్టోరీని అన్నది కూడా ఒక పాయింట్. సో మరి let's wait and see. ఈ పోస్ట్ చూసిన తర్వాత ఈ సినిమా గురించిన అప్డేట్ ఇది ఈ విధంగా వచ్చిన తర్వాత దీనికి ఓం రావత్ గారు డైరెక్టర్ అన్న తర్వాత మీకేమనిపించింది? నాకైతే నిజంగా ఎక్కడొచ్చినా డౌటే ఉంది, ఇంకా స్టిల్ అది కరెక్ట్గా అయితే క్లారిటీ లేదు. మీకేమనిపిస్తుంది అనేది కింద నాకు కామెంట్లో చెప్పేశాను అనమాట. సో గైస్, మీరు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగ నేను వీడియోస్ కంటిన్యూ చేస్తున్నాను. Keep supporting guys.